ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేశాను, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇది నెమలి బిల్డింగ్ సందండి, పొట్టి స్వామి వీధి అంటారు. సో మనకి వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది అనమాట లీలావతి కట్ పీసెస్, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఆల్ వెరైటీ sarees, లేడీస్ కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. చున్నీలు, లెగ్గిన్స్, sarees కూడా ఎప్పటికప్పుడు ట్రెండ్ కి తగ్గట్లుగా కలెక్షన్ అయితే మారుతూ ఉంటుంది. మరి ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
టూ కట్ sarees అండి అన్ని కూడా మనకి.
టూ కట్ శారీసా?
టూ కట్ sarees అండి అన్ని.
ఓకే
ఎంత కూడా లేజర్ క్వాలిటీ అండి వచ్చేది అంతా కూడా మనకి చాలా స్మూత్ గా ఉంటుంది అన్నమాట. క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఓకే
డైలీ యూజ్ కి చాలా యూజ్ఫుల్ బాగుంటాయండి ఐటమ్ అయితే. ఈ ఏకన్ శారీ మన ఫుల్ శారీ వచ్చేది మనకి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా ఉంటాయి క్వాలిటీ అయితే మనకి. దాంట్లో మోడల్స్ చూపిస్తాను. శారీ అయితే మనకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఇది చాలా బాగుంది డిజైన్ అయితే.
ఓకే. ఇప్పుడు ఎంత అండి ఇవి కట్స్ లో?
దీని శారీ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ పడుతుందండి, వన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
వన్ ఫిఫ్టీ ఏనా? బాగుందండి డిజైన్ అయితే.
కాకపోతే కట్ sarees అండి, దీనికి కంపల్సరీ బ్లౌజులు పళ్ళులు అవి అయితే ఉండవండి.
ఓకే, బ్లౌజ్ పళ్ళులు ఉండవు, ఉంటే ఉండొచ్చు అంటారా? రావంటారా అసలు?
ఆ నైంటీ పర్సెంట్ రావు మేడం, అందుకే రావనే చెప్తాం. ఎక్కడ ఒకటి రెండింటికి వస్తుంది అనమాట, అందుకని అందుకని అంటే మనం రావనే చెప్తాం. ఓన్లీ శారీ ఇది ఫైవ్ ట్వంటీ ఫైవ్ కటింగ్ అలా ఉంటుందండి వచ్చే కటింగ్ కూడా మనకి.
ఓకే.
క్లాత్ అయితే చాలా బాగుంది, డైలీ యూజ్ కు సూపర్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి. చూసారు కదా, ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట. ఇది ఒక పార్ట్, ఇది ఇంకో పీస్ వచ్చేసి ఇలాగా కటింగ్.
ఓకే, ఇది వచ్చేసి పెద్ద కట్టు,
ఇది పెద్దది వచ్చింది మేడం, ఒక పెద్దది ఒకటి చిన్నది వస్తుంది.
ఒకటి చిన్నది.
జనరల్ గా నైంటీ పర్సెంట్ లోపలికి వెళ్ళిపోతాయి.
ఓకే ఓకే, శారీకి బాగుంటుందండి, లేకపోతే లాంగ్ ఫ్రాక్స్ కి వాటికైనా బాగుంటుంది.
లాంగ్ ఫ్రాక్స్ కి పిల్లలకైనా డ్రెస్ మెటీరియల్స్ చేసుకోవడానికి దేనికైనా యూజ్ఫుల్ బాగానే ఉంటాయి item.
వన్ ఫిఫ్టీ రూపీసే.
Only one fifty rupees. చూసారు దీనిలో డిజైన్స్ అయితే ఇలా వస్తాయండి మిక్స్ అయితే.
ఓకే,
ఈ మెటీరియల్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, లేజర్ క్వాలిటీ అనమాట. అంతా సిక్స్టీ గ్రామ్స్
మెటీరియల్ బాగుందండి, క్వాలిటీ అయితే బాగుంది.
డిజైన్స్ కూడా క్లాస్ డిజైన్స్ వచ్చాయి సార్, చాలా బాగుంది చార్ట్ అయితే.
అవును.
ఇలా ఉంటాయన్నమాట ఐటమ్ అయితే. మన వీడియో కోసం కొన్ని రకాలైతే చూపించాం మనం.
ఓకే,
ఇంకా షాప్ దగ్గర విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ డిజైన్స్ బండిల్స్ ఉంటాయి మేడం, అన్ని మిక్స్ వస్తాయి వీటిలో వచ్చేటప్పటికి.
బాందిని డిజైన్ కూడా వచ్చింది.
ఇంకా బండిల్స్ అయితే ఉంటాయి.
ఓకే, కానీ ఓపెన్ చేస్తే దేనికి అదే అండి, చాలా బాగుంటుంది.
అవును మేడం,
వన్ ఫిఫ్టీ రూపీస్ లో చాలా బాగున్నాయండి కట్ sarees. డ్రెస్సెస్ కైనా sarees కైనా యూజ్ అవుతాయి. కట్ లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది కూడా టూ కట్స్ ఏనండి, డోలా సిల్క్ ఐటమ్ అనమాట ఇది. మన లాస్ట్ టైం కూడా మేము చాలా బాగుంది రెస్పాన్స్ అయితే అప్పుడు.
అవును,
మళ్ళీ వచ్చినాయండి ఐటమ్ బేల్స్ అయితే మనకి.
చాలా బాగుందండి శారీ.
ఇదంతా కూడా మన
డోలా సిల్క్.
డోలా సిల్క్ మీద two cut one joint sarees అనమాట. ఇవి
ఓకే, మంచి కింద అయితే వీవింగ్ డిజైన్ బార్డర్ వస్తుంది అనమాట.
వీవింగ్ బార్డర్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది లుక్ అయితే.
టూ సైడ్స్ కూడా వస్తుంది.
పళ్ళు అయితే కంపల్సరీ అన్నిటికి వస్తాయని చెప్పట్లేదు మేడం, వస్తే రావచ్చు లేకపోతే లేదు.
అంతేనా?
కంపల్సరీ వస్తుంది అయితే రాదు. బ్లౌజెస్ కూడా రావండి, ఓన్లీ sarees ఐటమ్ మీద వచ్చేటప్పటికి మనకి.
ఓకే,
ఇది కూడా వన్ జాయింట్ శారీ, దీని కాస్ట్ కూడా మనం సేమ్ కాస్ట్ వన్ ఫిఫ్టీలోనే ఇస్తున్నాం మేడం.
ఇది కూడా వన్ ఫిఫ్టీకే.
ఇది కూడా వన్ ఫిఫ్టీ fancy ఐటమ్ చూసారు కదా, చాలా బాగుంటుంది.
ఓకే,
అది పెద్ద కట్ట వచ్చి చూసారు, చిన్న జాయింట్ ఇది ఒకటి అనమాట దాంట్లో పార్ట్ ఇది.
ఓకే ఓకే, ఎక్కడికైనా రావచ్చు కట్ అనేది.
అట్లా వస్తాయి మేడం. దీంట్లో డిజైన్స్ కలర్స్ అవును మేడం, జాయింట్ అనేది నైంటీ పర్సెంట్ లోపలికి వెళ్ళొచ్చు, కొన్ని బయటకు కూడా రావచ్చు, అది చెప్పలేము అది మనం.
బయటకు కూడా రావచ్చు. అవును, శారీ చాలా బాగుందండి.
కటింగ్ అయితే ఫైవ్ ట్వంటీ ఫైవ్ కటింగ్ అట్లా ఉంటుందండి.
ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్ కి యూజ్ చేయొచ్చు అండి, చాలా బాగుంది.
యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, వీటిలో ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇట్లా డిజైన్స్ చాలా వస్తాయి మేడం, మిక్స్ వస్తాయి అనమాట. ఇవి ఇవన్నీ ఎన్ని స్టాక్ వచ్చినాయి ఏంటంటే మనకి లాంగ్ ఫ్రాక్లకి ఇలా పిల్లలకి డ్రెస్ కుట్టించుకోవడం అట్లా ఏంటంటే చాలా ఫాస్ట్ గా ఉంటుంది సేల్.
అవును
వచ్చిన వన్ డే టూ డేస్ లో మొత్తం అయిపోతాయి. ఈ వీడియో పెట్టగానే కావాలంటే వెంటనే వచ్చే వాళ్ళకి దొరుకుతాయి అనమాట ఇవి.
అవును, వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే చక్కగా తీసుకోవచ్చు అండి.
సో చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా, షైనింగ్ కూడా చూసారు కదా.
వన్ కట్ బాగుందండి.
మన సేల్ పర్పస్ కూడా ఇస్తాం కాబట్టి కొంచెం ఫాస్ట్ గా ఉంటుంది సేల్ అనమాట మనకి.
ఓకే, వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
అన్ని కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి.
ప్రతిదీ కూడా బార్డర్ వస్తుంది.
బార్డర్ డోలా వాటిలో కంపల్సరీ బార్డర్ వస్తుంది. మెటీరియల్ కూడా ఫస్ట్ క్వాలిటీ అనమాట, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ చూసారు కదా, మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది క్లాత్ అయితే.
బాగుంది ఫ్యాబ్రిక్. అవును, వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే బాగుందండి, క్లాత్ కూడా బాగుంది. ఇవన్నీ డిజైన్స్ అండి.
అలా డిజైన్స్ మిక్స్ వస్తాయండి. ఇంకా చాలా ఉన్న ఐటమ్ అయితే మన వీడియో కోసం just కొన్ని మాత్రం ఐడియా చూపిస్తాం మొత్తం.
Okay okay, only one fifty. ఇవి కొరియర్ ఉందండి థౌసండ్ పైన అయితే?
అసలు టూ కట్స్ ఐటమ్ కొరియర్ లేదు మేడం, కట్ కట్ ఐటమ్ లేదు మేడం.
కట్స్ ఐటమ్ కి లేదు. ఓకే, షాప్ కి విజిట్ చేసి తీసుకోవాల్సిందే అండి.
అవి కంపల్సరీ విజిట్ చేసి తీసుకోవాలి. ఇది కూడా టూ కట్స్ ఐటమ్ అండి, ఫాయిల్ ప్రింట్స్ అనమాట ఇదంతా కూడా.
ఓకే, ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఫాయిల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు అంతా లేటెస్ట్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఓకే,
ఈ ఫుల్ sarees కూడా six hundred seven hundred rupees అమ్మే ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకి. ఏదైనా first quality two cut sarees వచ్చేటప్పుడు ఏంటంటే బెస్ట్ క్వాలిటీ వస్తుంది అనమాట మనకి వచ్చేటప్పుడు కూడా.
కింద వచ్చేసరికి ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి. పైన వచ్చి చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట. బాగున్నాయండి డిజైన్స్. ఇది కూడా టూ కట్స్,
ఇది కూడా two cuts one joint same ఇందాకలాగే.
one joint వస్తుంది. ఓకే,
దాంట్లో మెటీరియల్ వేరు అనమాట. మూడు మూడు రకాలు మనం అయితే చూపించిన ఐటమ్ అంతా కూడా. ఇప్పుడు కాస్ట్ మాత్రం ఇది కూడా same cost madam, only one fifty.
అవును. ఇవి ఎంత అండి? Only one fifty. బాగున్నాయండి, బాగుంది, చాలా బాగుంది క్లాత్.
అదిగోండి అదొక పీస్ ఇదొక పీస్ అనమాట.
ఓహో, దీనికి పళ్ళు వచ్చింది.
మనం ఓపెన్ చేసిన దానికైతే వస్తుంది. కస్టమర్లు అందరూ ఏంటంటే కంపల్సరీ వస్తుంది అనుకుంటారు.
అదే అడుగుతారు.
మన వీడియోలో చూపించింది పళ్ళుతో చూపించారు, మళ్ళీ పళ్ళు లేదని అడుగుతారు.
అవును, అన్నిటికీ రావు.
రావు మేడం, వస్తుందని అయితే మేము చెప్పట్లేదు, ఎక్కడో చోట వస్తుంది ఒక్కొక్క దానికి అంతే.
ఓకే, అవును,
అందుకని కంపల్సరీ కాదు. బ్లౌజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రాదండి, ఓన్లీ శారీసే మనం చెప్పేది, ఓన్లీ శారీసే.
ఓన్లీ శారీ. వీటిలో డిజైన్స్ ఇవి.
ఇట్లా డిజైన్స్ అలా మిక్స్ వస్తాయండి. ఇవి కూడా మెటీరియల్ మాత్రం చాలా బాగుంటాయి అండి, బ్రాండెడ్ ఐటమ్ అనమాట అంతా కూడా మనకి.
బాగుందండి, చాలా బాగుంది అసలు. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ కైనా బాగుంటాయి, sarees కైనా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం చాలా బాగుందండి, మంచి క్వాలిటీ వస్తుంది. డిజైన్స్ కూడా డిఫరెంట్ వచ్చాయండి. Only one fifty rupees one joint sari. వీటిలో చూడండి, హెవీ క్వాలిటీ వచ్చిందండి, చాలా బాగుంది. చాలా బాగుంది. ఇది కూడా మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
అవును మేడం,
ఓకే, దీనికి పళ్ళు వచ్చింది.
ఇవి వన్ జాయింట్ sarees అండి.
వన్ జాయింట్ sarees అండి. అట్లా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి, చూశారు కదా.
బాగుందండి శారీ.
అలా చాలా ఉంటాయి డిజైన్స్ అయితే. ఈ కొరియర్ కన్నా కూడా కొరియర్ లేదండి వన్ జాయింట్ sarees కి.
ఓకే
దీనికి ఏంటంటే శారీ కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్, దాని కొరియర్ ప్యాక్ చేస్తే సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ దాకా పడుతుంది ఒక్కొక్క దానికి.
ఓకే అవును, వేస్ట్ అవుతుంది కదా. చక్కగా షాప్ ని విజిట్ చేసి ఇంకా చూసి తీసుకోవచ్చు. ఒక రెండు మూడు తీసుకున్నా బాగుంటుంది.
అవును మేడం,
ఓకే, మన కొరియర్ కాస్ట్ లో ఇంకో శారీ వచ్చేస్తుంది ఈజీగా, ఇంకొక యాభై రూపాయలు వేసుకున్నా. ఓకే, ఇవన్నీ డిజైన్స్.
అవన్నీ డిజైన్స్ మేడం. అందుకే టూ కట్ sarees ఏంటంటే మనం కొరియర్ చేయం, షాప్ విజిట్ చేసి కంపల్సరీ చూసి తీసుకోవచ్చు.
ఓకే,
వస్తే మీకు కూడా చక్కగా నాలుగు రకాలు అన్ని చూసుకుని తీసుకోవచ్చు అనమాట ఐటమ్.
క్వాలిటీ బాగుంది, బాగుందండి క్వాలిటీ అయితే చాలా బాగుంది.
కూడా ఫ్యాబ్రిక్ అన్ని కంపెనీ ఐటమ్ కాబట్టి బ్రాండెడ్ మీకు చాలా బాగుంటాయి ఐటమ్ అంతా కూడా మనకి. ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తే చూడండి,
మంచి డిజైన్ అండి, బాగుంది. ఓకే, చాలా బాగుందండి డిజైన్, చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇది క్రాష్ డిజైన్ చాలా బాగుంటుంది, డిఫరెంట్ డిజైన్స్ మొత్తం అన్ని కూడా.
అవును, బోర్డర్ లో బౌల్స్ వచ్చాయి.
అవును madam,
Okay, only one fifty.
only one fifty rupees అండి.
Next collection ఏంటండి?
ఈ జుమిచ్చి sarees అండి. దాంట్లో ఏంటంటే స్టోన్ బార్డర్ అనమాట అంతా కూడా మనకి. ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే కూడా మనకి. ఇదంతా బ్లౌజ్ కూడా డిజైనరీ బ్లౌజ్ వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు, చాలా బాగుంది అనమాట.
వర్క్ బ్లౌజ్ వచ్చింది. అవును
ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అంతా కూడా ఇది మనకి
అవును, కలర్ బాగుందండి, గోల్డ్ కలర్. ఇప్పటి వరకు గోల్డ్ కలర్ చూడలేదు, బాగుంది ఇదైతే.
చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా హైలైట్ గా వచ్చిందండి ఇది ఐటమ్. ఇది మీకు ఏంటంటే ఇది కాస్ట్ పెరిగే కొద్ది కూడా క్లాత్ కూడా చాలా స్మూత్ వస్తుంది ఐటమ్ వచ్చేటప్పుడు మనకి. ఇది దీనిలో తక్కువ రేట్ లో కూడా ఉన్నాయి కదా మన దగ్గర, ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్న స్టార్టింగ్ ఐటమ్ అయితే మనకి.
అవును, ఓకే, ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు పార్ట్ అండి అంతా కూడా. బార్డర్ మాత్రం చాలా హైలైట్ గా ఉంది, చూశారు కదా మొత్తం.
అవును, ఇది బీట్స్ తో వర్క్ వచ్చిందండి.
అవును మేడం, అంతా స్టిచ్చింగ్ అయింది అనమాట అంతా కూడా మనకి. చాలా బాగుంది లుక్ అయితే మనకి.
అవును,
పళ్ళు కూడా శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. దీని బ్లౌజ్ కూడా హైలైట్ అనమాట, మనం చూసారు కదా డిజైనరీ బ్లౌజ్ వచ్చింది.
అవును, వర్క్ వచ్చింది కదా హ్యాండ్స్ కి.
బ్లౌజ్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
కలర్ అయితే చాలా బాగుందండి, మంచి గోల్డ్ కలర్ వచ్చింది. దీని మీద వైట్ వర్క్ బాగుంది.
దీంట్లో వచ్చి మన కలర్స్ వస్తాయండి.
కలర్స్ వస్తాయా?
వస్తాయి మేడం, సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే,
కలర్స్ కూడా అన్ని చాలా బాగుంటాయి కలర్స్ అయితే మనకి.
ఎంత అండి కాస్ట్ ఇవి?
దీని కాస్ట్ వచ్చేటికి మనకి థౌసండ్ రూపీస్ స్టిక్కర్ అండి మనది, నైన్ హండ్రెడ్ పడుతుంది అనమాట. Hundred nine hundred hundred rupees common ఇస్తాయి మనకి ఏదైనా సరే.
nine hundred పడుతుంది. ఓకే,
ఫిక్స్డ్ రేట్ మనకి కస్టమర్లు అందరికీ తెలిసిందే. స్టిక్కర్ మీద వంద రూపాయలు తగ్గుతుంది మనకి ఏదైనా సరే.
ఆ కలర్ బాగుందండి,
చాలా బాగుందండి కలర్ చార్ట్ కూడా, different different chart.
fancy Colours వచ్చినాయి. Okay, nine hundred rupees only.
Nine hundred rupees madam.
Okay,
దీనిలో ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి, లాస్ట్ వీడియోలో కూడా మనం చేసాం.
అవును, మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీ నుంచి కూడా ఉన్నాయి.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి మోడల్ అది.
ఇవి క్వాలిటీ హెవీ క్వాలిటీ వస్తుంది.
దాంట్లో హెవీ క్వాలిటీ వచ్చి ఇంకా డిజైన్స్ కొత్త మోడల్స్ వస్తాయి, అప్డేట్ డిజైన్స్ ఇవన్నీ కూడా మీకు.
అవును, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
cotton sarees అండి ఇవి ఐటమ్. ఈ ఏకన్ చీరలు అనమాట, ఫుల్ sarees అండి. Damage ఐటమ్, మిస్ప్రింట్ ఐటమ్ కాదు, ఫ్రెష్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఒక శారీ ఓపెన్ చేసిన చూడండి లుక్ అయితే మనకి
Full sari.
Full sarees madam, only sari, blouse రాదండి. చాలా బాగుంటది, క్లాత్ కూడా చాలా బాగుంటది అనమాట ఐటమ్ అంతా కూడా.
ఓకే.
ఇది ఇది పళ్ళు మేడం.
పళ్ళు అండి ఇది.
sarees కూడా చాలా బాగుంటాయి, డిజైన్స్ కూడా చాలా నీట్ గా ఉంటాయి ఐటమ్ అంతా కూడా.
Pure cotton.
Pure hundred percent cotton అండి.
ఓకే,
ఇది కూడా మనం డిస్కౌంట్ లో ఇస్తున్నాం ఐటమ్ ఇది.
ఎంత అండి ఇది?
ఇది ఫోర్ sarees వచ్చేసి థౌసండ్ రూపీస్కి ఇస్తున్నాం madam.
Four sarees thousand rupees.
Four sarees two one thousand రూపీస్కి ఇస్తున్నాం, అంటే మనకు టూ ఫిఫ్టీ పడినట్టు.
ఓకే, సింగిల్ అయినా తీసుకోవచ్చా షాప్?
కొరియర్ అయితే కంపల్సరీ ఫోర్ sarees ప్యాక్ చేస్తాం.
ఓకే
షాప్ దగ్గర విజిట్ చేస్తే రెండు sarees అయినా ఇస్తాం కంపల్సరీగా.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి. ఈ ఫ్రెష్ అండి, damage కాదు, ఏమీ కాదు, సిల్క్ మిక్సింగ్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ cotton అండి.
Fresh sarees.
Fresh item ఇది. ఇంకా మన సమ్మర్ అయిపోతుంది కాబట్టి మనం డిస్కౌంట్లో పెట్టేస్తాం ఐటమ్ అయితే.
అవును.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ ఫ్రెష్ ఎటువంటి damage కాదు, పెట్టుబడులకి వాటికి కూడా పనికొస్తుంది దీనికి.
ఓకే.
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట. ఈ క్యాట్లాగ్ డిజైన్స్ అండి, ఎన్ని డిజైన్స్ చూపిస్తే ఎన్ని sarees ఉంటే అన్ని అన్ని మోడల్స్ అన్ని అన్ని డిజైన్స్ వస్తాయి మనకి.
ఓకే. ప్రతిదీ డిఫరెంట్ డిజైన్.
ప్రతిదీ డిఫరెంట్ మనకి. ఇది పదహారు పీసులు క్యాట్లాగ్ అండి. ఇది పదహారు పదహారు డిజైన్స్ అనమాట మనకి వచ్చేటప్పటికి.
ఓకే.
ఈ కలంకారీ డిజైన్స్ అన్ని డిజైన్స్ వస్తాయి మనకి. చూడండి, ఇది కలంకారీ డిజైన్ బార్డర్ వచ్చింది.
ఇది బాగుందండి, డిఫరెంట్.
అలా డిఫరెంట్ గా వస్తుంది అన్ని కూడా మనకి. ఇప్పుడు నాలుగు ఒకే డిజైన్ లో కలర్స్ వచ్చాయి అనమాట. అట్లా కాదు, ఇప్పుడు మనకి ఎన్ని sarees చూస్తే అన్ని అన్ని మోడల్స్ వస్తాయి మనకు.
అవును
చూశారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్.
అవును.
ఇది చూడండి చాలా బాగుంది అయితే, కలర్ కానీ కాంబినేషన్ కానీ శారీ అయితే సూపర్ ఉంది. ఇది
ఓకే. బాగుందండి ఇది.
చాలా బాగుంది కూడా, పళ్ళు పాటు కూడా చాలా బాగుంది.
Two fifty rupees only.
అంతే madam, four sarees thousand rupees అంటే మనకు టూ ఫిఫ్టీ పడింది. కొరియర్ అయితే కంపల్సరీ ఫోర్ sarees pack చేయాలి కంపల్సరీ.
Four తీసుకోవాలి.
షాప్ విజిట్ చేస్తే మాత్రం టూ sarees అయినా ఇస్తాం అనమాట మీకు కావాలంటే.
ఓకే.
పళ్ళు పాటు ఇదంతా కూడా చూశారు కదా, శారీ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది మనకి శారీ అయితే. క్లాత్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ cotton అనమాట.
ప్యూర్ cotton వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది కొత్త ఐటమ్ అండి. ఇది ఇది లెనిన్ స్టైల్లో వస్తుంది అనమాట. బర్బరీ సిల్క్ అని కొత్తగా వస్తుంది అనమాట ఐటమ్ అంతా కూడా.
Mulberry silk, Burberry.
Burberry Burberry silk అని కొత్తగా వస్తుంది ఐటమ్ ఇది.
ఓకే.
అంతకుముందు లెనిన్ స్టైల్ కూడా అంతా వీవింగ్ ఐటమ్ అంతా కూడా మనకి వచ్చేటప్పటికి వీవింగ్ లో కూడా డిజైన్ వస్తుంది మనకు వచ్చేటప్పటికి.
అవును
దగ్గరగా వచ్చి చూస్తేనే తెలుస్తుంది మనకు వీవింగ్ డిజైన్ అనేది.
అవును తెలుస్తుంది.
చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు వచ్చేది. ఇదంతా కూడా పళ్ళు పాట అండి ఇది.
ఓకే. శారీ మొత్తం ఇలా ఉంటుంది టోటల్.
ఆ శారీ మొత్తం ఓవర్ లుక్ ఇట్లా వస్తుంది మేడం. ఇదైతే పళ్ళు పాట అనమాట ఇది.
ఓకే.
ఇది పళ్ళు అండి.
బాగుందండి.
శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా వస్తుంది.
ఓకే,
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ fancy గా ఉంటుందండి.
fancy గా ఉంటుంది.
చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా. వాషబుల్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఓకే, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది కట్టింగ్, ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి కట్ చెంగు అనమాట. ఇది కట్ చెంగు కొంచెం పీస్, తర్వాత బ్లౌజ్ మళ్ళీ వెంటనే.
బాగుందండి. ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి ఎయిట్ ఫార్టీ స్టిక్కర్ అని మంది సెవెన్ ఫార్టీ పడుతుంది. సెవెన్ ఫార్టీ పడుతుంది.
సెవెన్ ఫార్టీకే వస్తుంది.
ఇది ఫ్రెష్ ఐటమ్, damage గిమేజ్ ఏం కాదండి.
ఓకే.
చాలా బాగుంది మెటీరియల్ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు, బుట్టి వస్తుంది మొత్తం.
అవును.
దీనిలో కలర్స్ కూడా వస్తాయని చూపిద్దాం ఇప్పుడు.
Okay, seven forty.
Seven forty madam. Rate కూడా తగ్గింది. మనం అంతకుముందు నైన్ హండ్రెడ్ అమ్మే ఇదే ఐటమ్ సేమ్.
అవునవును.
ఇప్పుడు రేట్ కూడా తగ్గింది. కలర్స్ కూడా డిజైన్స్ కూడా కొత్తవి చాలా వచ్చాయి అనమాట.
ఓకే, బాగుందండి ఇది.
ఇవి కూడా అంతే మేడం, డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అనమాట. ఒకటే డిజైన్ మీద కలర్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
Mixed design.
కలర్ చార్ట్ కూడా మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి బాగా అమ్ముతున్నాం.
Okay.
ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇదంతా కూడా. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి అనమాట మీకు వచ్చేటప్పటికి.
ఓకే.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, లైట్ వెయిట్ గానే ఉంటుంది శారీ అయితే కూడా, చాలా లైట్ వెయిట్ అండి.
చాలా లైట్ వెయిట్ అండి.
seven
Seven fifty rupees only. Seven ఫార్టీయా?
Seven forty అండి.
Seven forty.
ఇలా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట. మనం చూశారు కదా, ఐటమ్ అయితే చాలా బాగుంది.
అవును.
మనకు రెస్పాన్స్ కూడా మన కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇవి చూశారు కదా, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని అన్ని మోడల్స్, అన్ని అన్ని డిజైన్స్.
బాగున్నాయండి. కొరియర్ అయితే ఉంటుంది కండి.
దీనికి చేస్తాం మేడం, కొరియర్ చేస్తాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
జుమ్మిచ్చి sarees లోనే కట్ వర్క్ వచ్చిందండి ఐటమ్ ఇది. ఇంకో లేటెస్ట్ ఐటమ్ అనమాట అంతా కూడా ఇది. ఈ శారీ ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే.
ఈ షేడెడ్ అండి, ప్యాడింగ్ కలర్స్ టూ కలర్స్ వస్తాయి అనమాట. ఇది డబల్ షేడెడ్. ఇందాక మనం అంతా ఇందాక చూపించిన వీడియోలో సింగిల్ కలర్ మనం ఇచ్చింది. ఇది షేడెడ్ ప్యాడింగ్ కలర్స్ అంటారు అన్ని కూడా మనకి. ఇదంతా కూడా కట్ వర్క్ అనమాట అంతా కూడా చాలా బాగుంది.
బాగుందండి. స్టోన్స్ తోటి కట్ వర్క్ వచ్చింది కదా.
కట్ వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి ఇది. ఇప్పుడు అంతా కూడా లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్, చాలా బాగుంటుంది.
మంచి షైన్ ఉందండి.
షైనింగ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. రేట్ పెరిగే కొలది ఇంకా స్మూత్నెస్ వస్తుంది క్లాత్ వచ్చేటప్పటికి.
అవును.
ఇదైతే షేడెడ్ చూసారు కదా, చాలా బాగుంది లుక్ అయితే.
అవును.
ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
మీకు శారీ ఓవర్ లుక్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి.
ఓకే,
షైనింగ్ అయితే చాలా బాగుంది. నైట్ పూట ఫంక్షన్స్ కడితే శారీ మాత్రం చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. అవును.
ఇది కట్ చెంగు అండి, అది అది కట్ చెంగు అండి.
కట్ చేయంగా. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. ఇది
ఓకే, బాగుందండి. బ్లౌజ్ కూడా హెవీగా వచ్చింది, స్టోన్ వర్క్.
హెవీగా వస్తుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ ఇస్తాడు. స్టోన్ వర్క్ అంతా కూడా బాడీ అంతా ఇస్తాడు మీకు.
అవును. ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్. శారీ లుక్ అయితే చూసారు కదా.
వీటిలో కలర్స్ వస్తాయండి.
దీనిలో కలర్స్ వస్తాయి మేడం, చూపిస్తాను. ఫోర్ కలర్స్ వస్తాయండి. దీంట్లో లిమిట్ గా ఉంటుంది స్టాక్ కూడా మనకి ఇది.
ఓకే, లోపల స్టిక్కర్ ఉన్నట్టుంది.
స్టిక్కర్ మేడం అది.
ఓకే.
ఎంతండి కాస్ట్ ఇవి?
దీని కాస్ట్ వచ్చి లెవెన్ థర్టీ పడుతుందండి.
Eleven thirty.
Eleven thirty rupees.
Okay.
చూడండి మేడం, ఇది డబల్ షేడ్ లో ఒక కలర్ అనమాట.
బాగుందండి.
గాజువాని కలిపి వచ్చి మీకు షేడెడ్ స్కై బ్లూ మ్యాచింగ్ ఇచ్చాడు. ఇది మెరూన్ ఇచ్చాడు చూడండి, మెరూన్ ఇచ్చి ఉల్లిపొట్టు రంగు మ్యాచింగ్ ఇచ్చాడు, Shade double shade.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది బ్లాక్ అండ్ గ్రే అనమాట.
ఇది అందరి ఫేవరెట్.
సూపర్ కాంబినేషన్ అదైతే మనకి. దీని క్యాట్లాగ్ చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓకే.
ఇది ఓపెన్ చేసిన దానికి Eleven thirty rupees madam.
Eleven thirty only.
ఈ శారీ ఓపెన్ చేసిన దాని క్యాట్లాగ్ అండి అది. ఇదిగోండి బ్లాక్ అండ్ గ్రే క్యాట్లాగ్ ఇది.
ఓకే.
ఇది చూడండి మేడం, దీని క్యాట్లాగ్ ఇది.
బాగున్నాయండి. ఓకే.
ఇది మెరూన్ క్యాట్లాగ్ ఇది. ఆ ఫోర్ కలర్స్ అనమాట మనకి.
ఓకే.
ఐటమ్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్టైలిష్ గా ఉంది. మెటీరియల్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, కట్ వర్క్ కూడా చాలా సూపర్ గా ఉంది అనమాట. ఇదంతా కూడా మనకి
బాగుందండి. Eleven thirty rupees.
eleven thirty rupees madam.
Courier కూడా ఉంది.
ఆ కొరియర్ కూడా ఉంది, సింగిల్ పీస్ అని కొరియర్ చేస్తాం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది లేజర్ ఐటమ్ అండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట. మనం బాగా అమ్ముతాం ఐటమ్ అయితే మనకి ఇది రెగ్యులర్ గా ఉంటుంది సేల్ మనకి.
ఓకే. అవును.
మళ్ళీ బేల్స్ వచ్చినాయి అనమాట. ఈ ఐటమ్ చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేది మీకు పళ్ళు రాదండి దీనికి, పళ్ళు రాదు, ఆల్ ఓవర్ డిజైన్ అనమాట.
బాగుంటుందండి ఇది కూడా. పళ్ళు రాదు, బ్లౌజ్ రాదు. అవును.
బ్లౌజ్ కూడా రాదు, only sari, five and half single sari, five and half saris అనమాట.
Single sari, cuts ఏం కాదు.
ఈ శారీ పర్పస్ ఉపయోగపడుతుంది.
ఓకే.
లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగా వాడతారు ఈ ఐటమ్. అది మన కొట్లో ఫేమస్ ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది ఐటమ్.
అవును.
చూసారు కదా, ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట అంతా కూడా.
క్లాత్ కూడా బాగుంటుంది.
శారీ పర్పస్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది ఖచ్చితంగా. శారీ అయితే చిన్నదేం కాదండి, లాంగ్ పర్పస్.
శారీకైనా యూజ్ చేయొచ్చు.
అవును మేడం. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఇలా మిక్స్ వస్తాయి అనమాట మనకు. చూసారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి డిజైన్స్. లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి మళ్ళీ మనకు బెల్స్ అయితే
ఓకే. ఎంత అండి ఇవి?
అలా బండిస్ వస్తాయి. టూ సెవెంటీ రూపీస్ మేడం ఇవి, two seventy rupees madam.
Two seventy rupees.
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి.
Okay. వీటిలో ఇవన్నీ డిజైన్స్.
ఇవన్నీ designs, balls design, bandhani designs, బాతియా, మొత్తం అన్ని డిజైన్స్ మిక్స్ వస్తాయి మనకి. మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే.
ఈ కొరియర్ అయితే కంపల్సరీ ఫోర్ శారీస్ చేస్తామండి.
ఫోర్ తీసుకోవాలి.
ఫోర్ తీసుకోవాలి ఐటమ్.
కొరియర్ ఉందండి.
కొరియర్ చేస్తామండి. ఇవి ఫోర్ శారీస్ తీసుకోవాలి. కాకపోతే
ఓకే.
షాప్ విజిట్ చేస్తే సింగిల్ శారీ అని ఇస్తుంది మామూలుగా. కొరియర్ అయితే ఫోర్ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి.
Okay. ఓకే.
మెటీరియల్ చూసారుగా, డిజైన్స్ అయితే మిక్స్ వస్తే ఇంకా షాప్ విజిట్ చేస్తే ఇంకా బండి చాలా అన్ని చూడొచ్చు.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ ఉజ్వల్ బ్రాండెడ్ అండ్ ఐటమ్ అంతా కూడా ఇది మనకి. ఇదేంటంటే శారీ విత్ బ్లౌజ్ వస్తుంది ఐటమ్. దీని శారీ కాస్ట్ వచ్చి యాక్చువల్ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ దాకా ఉంటుందండి ఐటమ్ ఇది.
ఓకే.
ఏంటంటే మనకి చిన్న damage కింద వస్తుంది మనకి.
చిన్న damage ఉంటుందా?
మన కస్టమర్లు అందరూ తెలిసిందే, నోటెడ్ ఐటమ్ ఇది అంతా కూడా ఉజ్వల్ బ్రాండెడ్. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది, స్మూత్ గా డైలీ యూజ్ అయితే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
పళ్ళులు వస్తాయండి? పళ్ళు.
పళ్ళు వస్తుంది మేడం దీనికి.
ఓకే.
దీనికి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా వస్తుంది.
చిన్న చిన్న damage ఉంటాయి. ఇవన్నీ షాప్ విజిట్ చేసి చక్కగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఐటమ్ అయితే. చూసారు కదా మనకి ఆల్ అవుట్ డిజైన్స్, అన్ని డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి.
అవును.
మెటీరియల్ లేజర్ క్వాలిటీ సిక్స్టీ grams అన్ని వస్తాయి. క్వాలిటీలు కూడా రెండు మూడు క్వాలిటీలు మిక్స్ వస్తాయి అనమాట. అన్ని కూడా కంపెనీ ఐటమ్ వస్తాయి ఏమైనా కూడా మంచి.
బాగున్నాయండి శారీ అయితే,
ఈ ఫ్రెష్ sarees వచ్చి మనం సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇక్కడ బ్లౌజ్ వచ్చింది, ఇది కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే.
మనకు damage అయితే ఇదే ఎక్కడో చిన్నది ఉన్నట్టు కనపడలేదు.
కనబడలేదు.
ప్రస్తుతానికి అయితే.
ఇవి అయితే damage sarees మనం అయితే ఓపెన్ గా చెప్పే అమ్ముతాం.
అవును.
ఈ షాప్ యూజ్ చేస్తే చక్కగా ఓపెన్ చేసుకొని చెక్ చేసుకొని చూసుకొని తీసుకెళ్ళచ్చు.
కానీ క్లాత్లు భలే ఉన్నాయండి అసలు.
చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్, అసలు ఎన్నాళ్ళు వాడిన శారీ అలాగే ఉంటుంది.
మీకు కొత్తగా ఉంది, గ్రేప్ కలర్ భలే ఉంది ఇది కూడా.
ఆల్ ఓవర్ డిజైన్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇంకా బండిల్స్ ఉన్నాయి మనకి. జస్ట్ వీడియో కోసం, ఐడియా కోసం, మన కస్టమర్ చేయడం కోసం వీడియోలో చూపిస్తున్నాం. ఇది రెగ్యులర్ గా అమ్ముతాం ఐటమ్ అయితే, కాకపోతే సరిగ్గా రావట్లేదు స్టాక్.
ఓకే.
ఇది కూడా మన పైనుంచి మళ్ళీ బేస్ చాలా మంది కస్టమర్లు వెయిట్ చేస్తున్నారు వీటి కోసం, అందుకని వీడియోలో మళ్ళీ చూపిస్తున్నాం అనమాట.
అవును. అవును. ఓకే.
చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారు ఈ ఐటమ్ కోసం.
ఇవి దీనిలో కట్టేనండి అది.
ఈ బండిల్స్ మేడం ఇవన్నీ కూడా ఇలా వస్తాయి అనమాట బండిల్స్.
ఓకే, ఇవి కూడా వీటిల్లోనే డిజైన్స్.
ఇట్లోనే డిజైన్స్ అన్నీ కూడా. ఏదైనా సరే Two seventy rupees madam, two seventy.
ఎంతండి ఇవి rate? Two సెవెంటీనా? ఓహో, ఓకే.
ఇలా డిజైన్స్ మిక్స్ ఉంటాయి. ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి మనకి. మెటీరియల్ అయితే చాలా బాగుంది. sarees కూడా పెద్దవి వస్తాయి, ఫైవ్ అండ్ హాఫ్ శారీ కంపల్సరీగా వస్తుంది.
బ్లౌజ్ ఖచ్చితంగా పళ్ళు ఉంటుంది, కాకపోతే ఎక్కడైనా damage ఉంటుంది.
బ్లౌజ్ కూడా ఉంటుంది, పళ్ళు కూడా ఉంటుంది. చిన్న damage కింద వచ్చినాయి కాబట్టి ఓపెన్ చేసి చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు.
అవును. ఓకే.